నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ పార్టీని గాడిలో పెట్టేందుకు బాగానే కసరత్తు చేస్తున్నారు. గత పదిహేను నెలలుగా ఆయన పార్టీ నాయకులతో సమావేశమవుతూ పార్టీ క్యాడర్కు దిశానిర్దేశం చేస్తూ ముందుకు సాగుతున్నారు. అలాగే పరామర్శలు, ఓదార్పు యాత్రలు కూడా మధ్య మధ్యలో కనిపించాయి. అయితే వైసీపీలో చాలా కాలంగా ఒక ప్రచారం అయితే గట్టిగా సాగుతుంది. జగన్ జనంలోకి వస్తారని, ఆయన జిల్లాల టూర్ చేపడతారనే ప్రచారం ఇంకా ప్రచారంగానే మిగిలిపోయింది. అది కాస్త వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తుంది. చివరికి ఒక మంచి ముహూర్తం సెట్ అయిందనే టాక్ తాడేపల్లి వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. ఒక్కసారి ఆ వివరాలేంటో చూద్దాం. ప్రస్తుతం భాద్రపద మాసం నడుస్తుంది. దీన్ని శూన్యమాసం అంటారు. సెప్టెంబర్ నెలాఖరు నుంచి ఆశ్వయుజ మాసం వస్తుంది. అలా అక్కడ నుంచి అన్ని మంచి రోజులే అని, విజయదశమి కూడా అప్పుడే రాబోతుందని, విజయదశమి తెలుగు వారికి పెద్ద పండుగ కాబట్టి దాంతో నవరాత్రుల సందర్భంగా అంతా బిజీగా ఉంటారు. ఆ పండగ సందడి పూర్తయిన వెంటనే ఇక జగన్ జిల్లాల టూర్కి రెడీ అవుతున్నారని టాక్. ఇక జగన్ జిల్లాల టూర్ ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభం కాబోతుందని, అది కూడా ఉత్తరాంధ్రలో ఎస్పెషల్లీ శ్రీకాకుళం జిల్లాని ఆయన ఎంచుకున్నారని తాడేపల్లి వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. అలా నెలలో కనీసం రెండు జిల్లాల్లో ఆయన పర్యటిస్తారని, ఆయా జిల్లాల్లో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జితో పాటు కీలక నాయకులతో జగన్ సమావేశమై పార్టీ పరిస్థితిని, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని అన్నింటినీ సమీక్ష చేసి తెలుసుకుంటారని అంటున్నారు. ఇంకా చూసుకుంటే ఈ జిల్లాల టూర్ దాదాపు రెండేళ్ల పాటు జరుగుతుందని అంటున్నారు. అంటే రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ టూర్ ఉండనుంది. ఆ తర్వాత వైసీపీ అధినేత మహాపాదయాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. అది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు జరగబోతుందనే టాక్ కూడా గట్టిగానే వినిపిస్తుంది. గతానికంటే భిన్నంగా ఈసారి మరిన్ని మారుమూల గ్రామాలు జగన్ కవర్ చేసేలా పాదయాత్ర ఉండబోతుందని చెబుతున్నారు. గతంలో జగన్ మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల భారీ పాదయాత్ర చేశారు. ఈసారి ఏకంగా అది ఐదు వేల కిలోమీటర్లు టచ్ అయ్యేలా పార్టీ అయితే ప్రణాళిక రచిస్తుంది. మొత్తం మీద తొలి ఏడాదిన్నర అధికార పార్టీకి హనీమూన్ పీరియడ్గా వదిలేసిన జగన్ మిగిలిన కాలాన్ని మాత్రం పవర్ఫుల్ యాక్షన్ ప్లాన్తో సెట్ చేశారని అంటున్నారు. జగన్ జనంలో మమేకమవుతూనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు వెళ్తారని, ఇకపై జగన్ పూర్తిగా ఉండేది జనంలోనే అని పార్టీ వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. కానీ ఈ ప్రకటన గురించి అధికారికంగా ఎలాంటి సమాచారం అయితే లేదు. కానీ దీని గురించి వైసీపీ వర్గాల్లో మాత్రం పూర్తి స్థాయిలో డిస్కషన్ అయితే జరుగుతుంది. సో దసరా తర్వాత జగన్ జనంలోకి వస్తారనే ఈ వార్త గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.